ఏ కొద్దిగా మీదకని చెప్పమని, మీదకి లేపమని, మీదకి లేపమని. ఏ సివిఆర్ కిందకి పెట్టుకోదు. అరే అజిత్, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
Armoor కాన్స్టిట్యున్సీలో
సందీప్ తీ.
కానీ మున్సిపాలిటీ బోధన్ నిజాం ఆర్మూర్లో కానీ గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే ప్రజలకు అందుబాటులో కావాల్సిన సౌకర్యాలు కూడా నిర్లక్ష్యం చేశారే, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో దాన్ని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకోమంటున్నాం. 27 కోట్లది. అదేవిధంగా 18.5 కరోడ్స్ ఒకటి ఇచ్చాము. ఇక్కడ ఏ అయితే వర్క్స్ ఉన్నాయో అవి చేసుకోమన్నాం. అమృత్ కూడా దాంట్లో డ్రింకింగ్ కానీ ఎక్కడైనా వీకర్ సెక్షన్లో ఓహెచ్ఎస్ఆర్ లేవో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వమన్నాం. తర్వాత డ్రైన్స్ ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వమని చెప్తున్నాం. కాబట్టి మొన్న రివ్యూ చేశాం. మీ ఎమ్మెల్యే గారు, విజయ్ గారు, నేను కన్సల్ట్ అధికారులతో రివ్యూ చేసి ఇవన్నీ Armoor ప్రజలకు ఇబ్బంది ఉన్నాయని తొలగించాలని చెప్తాం. అదేవిధంగా బిల్డింగ్ అని పెండింగ్ ఉన్నది, మీదొకటి బోధంది కూడా బిల్డింగ్ పెండింగ్ ఉన్నది. 18లో అవసరమైతే దానికి 4 4 క్రోర్స్ బిల్డింగ్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఇది నీ లెక్క చెప్పరాదు, అంత సింపుల్ చెప్పలే కదా, సింపుల్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.